హాయ్ అండి. లాస్ట్ వీడియోలో నేను కూరగాయలు హార్వెస్ట్ చేసుకునేటప్పుడు ముదిరిపోయిన వంకాయలు కూడా కట్ చేసుకున్నాను కదా, పర్పుల్ కలర్వి ఇంకా కూడా ఉన్నాయి. ఒక్కసారిగా విత్తనాలు తీసి పెట్టుకుందామని అన్నీ కోసేసుకుంటున్నాను. మొత్తం ఒక పది పైనే వచ్చాయి. విత్తనాలు వీటిలో చాలా తక్కువే ఉన్నాయి, అందుకని ఇన్ని కోసుకున్నాను. అలాగే ఇన్ని వదిలేసాను కూడా. మామూలుగా వంకాయ విత్తనాలను అయితే మేము ఎక్కువ సేకరించము, because మాకు తెలిసిన దగ్గర మా ఆయన అయితే ఎప్పుడు నారు ఒకే దగ్గర తెస్తూ ఉంటాడు. కాకపోతే అక్కడ ఒట్టి గ్రీన్ వంకాయలు మాత్రం చెట్టు అమ్ముతూ ఉంటారు. సో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ వంకాయ కదా, అండ్ నిరంతరం కాస్తూనే ఉంటుంది, అండ్ పుచ్చులు కూడా ఉండవు, ఎక్కువ గుర్తులు గుర్తులే ఉంటాయి అన్నమాట. సో నాకు బాగా నచ్చి ఇంకా విత్తనాలు అయితే తీసుకుందాము అని చెప్పి ఇన్నైతే కోసుకున్నాను ఒక్కసారిగా, మళ్ళీ మళ్ళీ ఉండవేమో చెట్లు అని. ఇవి బాగా మాగిపోతుంది కదా, సో అందుకని కొంచెం చెడినట్టు అనిపిస్తుంది. ఇది పుచ్చిపోవడం కాదు, చెట్టు మీదనే బాగా పండే వరకు అయితే ఉంచేసాను. ఇవి వచ్చేసి నాలుగు పక్షాలకు కోసి అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టి పెట్టుకుంటున్నాను. ఇక ఆ బౌల్లో ఒక వాటర్ తీసుకొని వాటర్లో బాగా మిక్స్ చేసేస్తే కిందకు వచ్చేస్తాయి. సో అందుకనే బౌల్లో వాటర్ కూడా తెచ్చిపెట్టుకున్నాను. ఈ వంకాయలకి విత్తనం తక్కువ ఉంటుంది, గుజ్జు ఎక్కువ ఉండేటట్టు ఉంది. విత్తనాలు అయితే చాలా తక్కువ వచ్చాయి. ఇన్ని వంకాయలు అనిపించింది కదా, బట్ విత్తనాలు అయితే కొద్దిగానే అయ్యాయి. ఇలా తీసుకొని బాగా నీళ్ళలో నలిపేయాలి. అప్పుడు సీడు కొంచెం వెయిట్ ఉంటుంది కదా, సో కిందకి వెళ్ళిపోద్ది. ఇలా పై తాట పైకి వచ్చేస్తుంది అనమాట. డస్ట్ అయితే చాలా ఎక్కువే వచ్చింది కదా, ఎక్కువ డస్టే ఉంది. విత్తనాలు అయితే చాలా తక్కువే వచ్చాయి. ఒక నాలుగు చెట్లు ఉంటే చాలండి, ఒక టూ ఇయర్స్ దాకా కాస్తూనే ఉంటాయి. ఇక ఫైనల్లీ ఈ వాటర్ని అయితే వడగట్టేసుకుందాము. గుడ్డలు అయితే వడగట్టేసుకుంటున్నాను. బాగా పిండేసాక సీడ్ అంతా గుడ్లో ఉంటుంది. ఇంకా వాటర్ ఎత్తి చెట్లకైతే పోసేస్తున్నాను. బాగా గట్టిగా పిండుకోవాలి, అప్పుడే వాటర్ అంతా దిగిపోయి మనకు తొందరగా ఆరిపోయి బాగా డ్రై అయిపోతాయి. సో వీటన్నిటిని బాగా డ్రై చేయడం కోసం ఫ్యాన్ గాలి కిందే ఆరబెడుతున్నాను. ఎండలో అయితే ఎండబెట్టట్లేదు. బాగా డ్రై అయితే అయిపోయాయి. ఇక వీటిని అయితే స్టోరేజ్ చేసుకోవడం కోసం ఒక డబ్బా తీసుకొని అందులో కొద్దిగా బూడిద అయితే కలుపుకుంటున్నాను. బూడిద కలిపితే కొంచెం పురుగు పట్టవు అంటారు కదా, సో లైట్గానే బూడిద అయితే కలుపుతాను. సో ఇదనమాట వీడియో. వంకాయ విత్తనాలను అయితే ఇలా సేకరించాను. ఈ వీడియోని సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.